Mukunda jewellers Telangana లో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా jewellers Kothapeta.
Sir, ఇప్పుడు brs ఏమో ప్రతిపక్షంలో ఉంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము నల్గొండ సభలో యుద్ధం పూరించాం కాబట్టి congress ప్రభుత్వము కృష్ణా జిల్లాలను కేఆర్ఎంబిని అప్పగించడంలో యూటర్న్ తీసుకుందని చెప్పేసి ఇది మా మొదటి విజయం అని చెప్పి కేటీఆర్ ట్వీటు నిజమే అంటారా? అసలు ఏంటి కేఆర్ఎంబి విషయము? ఈ కృష్ణా జిల్లాలను ఎందుకు మీరు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వదలుచుకున్నారు సార్? ఏం జరుగుతుంది అసలు?
వాస్తవంగా యుద్ధం చేయాలంటే ఆయుధాలు ఉండాలి. అసలు brs దగ్గర ఆయుధాలు లేవు, వాళ్ళు ఎక్కడ యుద్ధం చేస్తారు? వాళ్ళు ఈరోజు మాకు ప్రత్యర్థులే కారు. జల్లెడకి ఎన్ని చిల్లులు పడాలో అన్ని చిల్లులు పడి ఆ పార్టీ మొత్తం టోటల్గా క్లోజ్కి అంటే అవసాన దశకు చేరుకుంటా ఉన్నది. వాస్తవంగా కృష్ణానది విషయాన్ని మనం చర్చలోకి తీసుకొచ్చినప్పుడు కృష్ణానది మీద విపరీతంగా అన్యాయం చేసిన చరిత్ర టీఆర్ఎస్ ఏలియాస్ brs. ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడున్న పాలకులు అంటే ఆంధ్రాకు సంబంధించిన పరిపాలకులు ప్రధానంగా రెండు విషయాల్లో Telangana కు అన్యాయం చేశారు. ఒక అన్యాయం ఏదైతుందో అది గోదావరిలో జలాలు మనకు అనుకూలంగా ఉన్న వాటి మీద ప్రాజెక్టులు నిర్మాణం చేయలేకపోయినారు. కృష్ణానదిలో ప్రాజెక్టులు నిర్మాణం చేసినా ఆ నీళ్లు Telangana రాకుండా చేశారు. కాబట్టి Telangana లో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. అదే Telangana ఉద్యమంగా ఉంది. Telangana ఉద్యమాన్ని మొదటి నుంచి కూడా Telangana congress నాయకులు లీడ్ చేసుకుంటూ వచ్చారు. Telangana లో ఉండే congress నాయకులు ప్రతిసారి కూడా కృష్ణానది మీద అన్యాయాలు జరిగినప్పుడు ఎలుగెత్తి చాటారు. ఒకప్పుడు మర్రి చెన్నారెడ్డి కావచ్చు, తర్వాత పీజీఆర్ గారు కావచ్చు, Telangana ఉద్యమాన్ని కూడా congress పార్టీ అర్థం చేసుకున్నది కాబట్టి Telangana స్వరాష్ట్రం ఇచ్చింది. కానీ Telangana స్వరాష్ట్రం వచ్చిన తర్వాత కృష్ణానది విషయాల మీదకి వచ్చినప్పుడు ఏమైందంటే Telangana పైల పరిస్థితి పెనం మీదకి వెళ్ళి పొయ్యిలబట్టయింది. అంటే వాస్తవంగా కృష్ణానది తన పరివాహక ప్రాంతంలో 68% Telangana నుంచి ప్రవహిస్తుంది. జిల్లాల్లో కూడా 68% Telangana రావాలి. అంటే దాదాపుగా 500 టీఎంసీలకు పైగా Telangana కు అలాట్ కావాలి. కానీ చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఈరోజు Telangana కు అలాట్ అయింది 299 టీఎంసీ అని చెప్తున్నారు. ఆ టీఎంసీలను కూడా Telangana ప్రజలకు ఇవ్వడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. వీరేమన్నారు, మేము రంగారెడ్డి అట్లాగే మనకి హైదరాబాద్ సంబంధించి ఎత్తిపోతల పథకం మీద వీళ్ళు రంగారెడ్డి ప్రధానంగా మహబూబ్ నగర్ ఎత్తిపోతల మీద వీళ్ళు ఫోకస్ చేశారు. కానీ మహబూబ్ నగర్ రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించిన ప్రాజెక్ట్ ఎక్కడ పూర్తి కాలేదు. దక్షిణ Telangana మీద పూర్తిగా నెగ్లెక్ట్ చేసినారు. ఇవన్నీ చాలదన్నట్టుగా 299 టీఎంసీలు ఏవైతున్నాయో వాటికి పరిమితం అయిపోయినారు. రోజా దగ్గర పోయి చేపల పులుసు తీసుకొని చేపల పులుసు తిని ఏమంటారంటే రాయలసీమను రత్నాలసీమ చేస్తూ ఉంటారు. అసలు నువ్వెవడి, నువ్వు ముఖ్యమంత్రి Telangana వి, నువ్వు ఆంధ్ర ప్రాంతానికి ఎట్లా మేయగలుగుతూ ఉంటావు? జగన్ని పిలుచుకొని ఒంటరి సమావేశాలు పెట్టుకుంటూ ఉంటారు, అలాయ్ బలాయ్ తీసుకుంటూ ఉంటారు. అంటే నువ్వు పాడిందంతా కూడా Telangana గానం అయిపోయి ఈరోజు నువ్వు సేవ చేస్తున్నది మాత్రం ఆంధ్ర ప్రాంతానికి అయిపోయింది. జగన్ కూడా కేసీఆర్కి ఏం ఫ్రెండ్షిప్ అండి? Telangana స్టేట్ని నో అని పట్టుకున్నాడు, ఎక్కడ ప్లే కార్డు పట్టుకున్నాడు, ఎక్కడ నిండు పార్లమెంట్లో. అట్లాంటి జగన్తో నువ్వు ఫ్రెండ్షిప్ చేసినావు. పగలు మనకి దర్బారు రాత్రి బారు అని చెప్పిన రోజా ఇంటికి పోయి నువ్వు డిన్నర్ తీసుకున్నావు అంటే కనీసం నీకు వ్యక్తిగత విలువలు కూడా లేవు నీకు. ఈరోజు Telangana కు ద్రోహం చేసిందే వాళ్ళు. నిజంగా కనుక Telangana కనుక ప్రధానంగా కృష్ణానది జిల్లాల మీద కనుక కేసీఆర్ నిజంగా అన్యాయమే చేయకుంటే ఈరోజు అసెంబ్లీకి ముఖం పెట్టుకుని వచ్చి మాట్లాడేవాడు. కాబట్టి కేసీఆర్కు ముఖం లేదు కాబట్టి అసెంబ్లీకి వచ్చి దాని మీద మాట్లాడే ప్రయత్నం చేయలేదు. congress పార్టీ కృష్ణానది జలాల మీద రాజీలేని పోరాటం చేస్తుంది. 500 పైగా టీఎంసీలు Telangana కు న్యాయంగా రావాలి. ఆ న్యాయం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ ఉన్నాం.
ఇప్పుడు రేపేమో మాజీ సీఎం కేసీఆర్ కృష్ణా జిల్లాలపై దీక్ష చేస్తున్నారు. అదేవిధంగా మీ congress ప్రభుత్వం ఏమో రేపు ఎమ్మెల్యేలతో అందరినీ మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శనకు తీసుకెళ్తున్న పరిస్థితి. మేమేమో రామని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఏంటి సార్ ఎట్లా?
ఇప్పుడు వాస్తవం ఏంటంటే నల్గొండలో రెండు చెంపలు వాయించి సరిపోకుండా నెత్తి మీదకి వెళ్ళి కొట్టి brs ఎలియాస్ టీఆర్ఎస్ నల్గొండ ప్రజలు చాలా చిత్తు చిత్తుగా ఓడగొట్టి ఓ బుద్ధి చెప్పారు. నల్గొండ పోయి సమావేశం పెట్టడానికే కనీసం వాళ్ళకి ఓ జ్ఞానము ఉండాలి. అదే మేడిగడ్డ ఒక వాస్తవం. నల్గొండలో మేము మళ్ళీ బలాన్ని పుంజుకుంటాం అనుకుని brs భావించిన భ్రమ. కానీ మేడిగడ్డ ఒక వాస్తవం. ఎట్లయితే మేడిగడ్డ కుంగిపోయిందో, మేడిగడ్డ కుంగిపోవడం అంటే ఏంటి? ప్రజల ధనాన్ని గోదావరిలో కుమ్మరించడం. ప్రజలు రక్తంతో చెమటతోటి ఏ పనులైతే కట్టారో వాటిని గోదావరిలో విసిరిపారేయడం. కాబట్టి వీళ్లకు ప్రాజెక్టుల మీద చిత్తశుద్ధి కాదు, కమిషన్ల మీద చిత్తశుద్ధి ఉంది. నదీ జలాల మీద ఏమాత్రం అవగాహన ఉన్నా, ప్రాజెక్టుల మీద ఏమాత్రం అవగాహన ఉన్నా, బొగ్గు పొరల మీద ఎవడైనా ప్రాజెక్ట్ కడతాడండి? బొగ్గు పొరల మీద ఎవడైనా డ్యామ్ కడతాడా? ఆ ప్రాంతం అంతా బొగ్గు పొరలతో కూడుకున్నది, కుంగిపోయే భాగం. అక్కడ డ్యామ్ కట్టి తానే ఇంజనీర్గా మారిపోయి తానే ప్రపంచానికి పాఠాలు చెప్తామని చెప్పేసి కాళేశ్వరాన్ని ఒక గొప్ప భూతల స్వర్గంగా వర్ణించి ప్రపంచంలో ఇంతకన్నా గొప్ప ప్రాజెక్ట్ లేదని అబద్ధాలు చెప్పిన వాళ్ళని వాస్తవాలను చూపెట్టే ప్రయత్నం చేస్తాం. నల్లగొండ మొట్టమొదటి నుంచి మార్పుకు నాయకత్వం వహించిన జిల్లా. ఒక ప్రజాస్వామ్య ఉద్యమాలకు, నిజాం నిరంకుశ వ్యతిరేక పోరాటాలకు నల్లగొండ ప్రజానీకం నాయకత్వం వహించింది. ఇక్కడ కేసీఆర్ మోసాలని వాళ్ళు ఎండగట్టారు. అందుకోసం మన అసెంబ్లీలో చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. ఇక్కడ వీళ్ళు నల్గొండకు పోయి ఏం డ్రామాలు వేసినా, ఎన్ని డొమ్మరగొడ్డలు కొట్టినా కూడా వాళ్ళని పట్టించుకునే పరిస్థితి మాత్రం ఉండదు. అందుకోసము మేము వాస్తవాలు చెప్పే క్రమంలో మేము పోతున్నాం, భ్రమల్లో ముంచే క్రమంలో వాళ్ళు పోతున్నారు. కాబట్టి ప్రజలు ఎప్పుడైనా వాస్తవాలు అయిపోయి ఉంటారు. నిజం నిక్కార్సుగా నిగ్గుతేలుతుంది. congress పార్టీ రేపు పార్లమెంట్లో కూడా దాని యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదాన్ని పొందుతుంది.
congress ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో congress ను brs ను చిత్తు చిత్తుగా ఓడిస్తాము, ఇక మేము బస్ యాత్ర పూనుకున్నామని చెప్పేసి బండి సంజయ్ అని చెప్తున్నారు, కిషన్ చెప్తున్నారు. బీజేపీ బస్ యాత్రను congress పార్టీ సీనియర్ నాయకుడిగా ఎట్లా చూస్తారు?
మనం ఆటోలో అరటిపండు అంటే వీళ్ళు మాట్లాడే విషయాలే. ఇప్పుడు రామాయణంలో పిడికల వేటలాగా వీళ్ళు ఏదో మొదలుపెట్టినారు. విషయం ఏంటంటే బీజేపీకి పునాది లేదండి. అంటే నిజాం పరిపాలనా కాలం నుంచే నిజాం వ్యతిరేక పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ దున్నేవాడికే భూమి కావాలని చేసింది. జైన్ ఇన్ ఇండియా ప్రజాస్వామ్యం కావాలని congress పార్టీ పోరాటం చేసింది. కాబట్టి Telangana లో congress పార్టీ మాత్రమే ఇక్కడ ఒక బలహీన వర్గాలకి అట్లాగే భూస్వామ్య వ్యతిరేక పోరాటాలకి నాయకత్వం వహించిన పార్టీ congress పార్టీ. ఈరోజు brs Telangana పేరు మీద ఒక ఉద్యమాన్ని నడిపినట్టుగా నటించి మళ్ళీ ఆ ఉద్యమాన్ని, ఆ ఉద్యమ ఫలాల్ని ఆంధ్రాకి జగన్మోహన్ రెడ్డికి తాకట్టు పెట్టారు. కానీ పోరాటం అంటూ జరిగితే brs కాంగ్రెసే ఉంటుంది. 2014లో brs వర్సెస్ congress జరిగింది, 2018లో brs వర్సెస్ congress జరిగింది, 2023కి వచ్చేసరికి congress పార్టీ విజయం సాధించింది. ఇక్కడ బీజేపీకి అవకాశం లేదు. కాబట్టి బీజేపీ వాళ్ళు ఎన్ని పొర్లు దండాలు పెట్టినా, బీజేపీ వాళ్ళు ఎంత అరిచి గీ పెట్టినా కూడా బీజేపీ పునాదులు లేదు. ఆ పునాదుల మీద నిలబడదామని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు తెలుసు, గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తి, అది brs బీజేపీ యొక్క ప్రాథమికమైన అవగాహన. కాబట్టి వీళ్ళు ఎన్ని డొమ్మర గడ్డలు కొట్టినా వీళ్ళు బీఆర్ఎస్కి ఉపయోగపడతారు, brs వీళ్ళకి ఉపయోగపడతారు తప్ప వీళ్ళకి స్వతంత్రమైన ప్రతిపత్తి లేని పార్టీ అది. అందుకోసమే వీళ్ళిద్దరు కలిశారన్న విషయాన్ని చెప్పుకోవడం కోసమే మనం చూడాలి. నిజంగా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే మేడిగడ్డలో ఏవైతే అక్రమాలు జరిగినాయో అక్రమాల మీద విచారణ జరిపించమనండి, అక్రమాల మీద మాట్లాడమనండి. అంటే వాళ్ళు బీఆర్ఎస్కు ఇండైరెక్ట్గా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి brs బీజేపీ ఒకటే అన్న స్టాండ్ మీదనే మేము రేపు పార్లమెంట్ ఎలక్షన్ పోబోతున్నాం.
ఇవాళ MLC Kavitha గారు నిరుద్యోగులపై రాసిన లేఖ గురించి ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు చెరువు నీళ్ళన్నీ చెరువు వెనుక పడ్డాక ఏ వలవల ఏడ్చినట్టుగా కవితమ్మ వ్యవహారం కనబడతా ఉన్నది. కనీసం నిరుద్యోగులపై Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అన్యాయాలు జరుగుతుందని అని అనడానికి పోతే 3 సెకండ్ల టైం కూడా ఆమె ఇవ్వలేదు. నేను పట్టుకొచ్చి వాళ్ళందరితో ఇంటర్వ్యూ ఇప్పిస్తాను నేను.
ఓకే,
కవితమ్మ నువ్వు ఏదో ఆషామాషిగా మాట్లాడితే ఇక్కడ ఇంటానికి ఇవ్వలేడు. 3 సెకండ్లు ఇంటర్వ్యూ ఇవ్వలేదండి. వీళ్ళ అప్లికేషన్ను తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేదు. వీళ్ళను మార్షల్స్ తోటి, ఆమె దగ్గర సెక్యూరిటీ గార్డ్స్ తోటి బయటికి నెట్టివేసింది. ఆ నిరుద్యోగులను పిలుచుకొచ్చి ఇక్కడ నేను మీటింగ్ కూడా పెట్టిస్తాను నేను. ఈరోజు కవితమ్మకు అధికారం పోయేసరికి అన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏదైనా మాట్లాడితే అసెంబ్లీ నేను అతను పార్లమెంట్లో మాట్లాడినా లేదా కౌన్సిల్లో మాట్లాడినా కూడా ప్రజలు కనీసం నీ పట్ల ఒక సానుభూతి చూపెట్టేవాళ్ళు. అందుకోసము నీ కన్నీళ్ళన్నీ కూడా ముసలి కన్నీళ్ళే, నీ ఆవేదనను కూడా మనకి ఎండమావులే తప్ప ఏం లేదు. నిరుద్యోగుల మీద నీకు చిత్తశుద్ధి లేదు. నిరుద్యోగుల మీద నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు వీపులు పలిగినాయి మాకు నిరుద్యోగ ర్యాలీ చేస్తూ ఉన్నప్పుడు. నేను షర్ట్ ఇప్పి చూస్తాను నందుగారు, వెనుక నీకు వీపు గాయాలు ఇప్పటికి కూడా మాకు కనబడుతూ ఉంటాయి. అంత భీకరంగా కొట్టారు. అర్ధరాత్రి పిల్లలను తీసుకెళ్ళి కిడ్నాపులు చేసి లోపల పెట్టారు. కవిత గారికి ఆ రోజే కనుక నిరుద్యోగుల మీద ప్రేమ ఉంటే ఎస్ నన్ను కూడా కిడ్నాప్ చేశారు.
మిమ్మల్ని కూడా కిడ్నాప్.
అది మీరు మీలాంటి డెమోక్రటిక్ ఆర్గనైజేషన్స్ అట్లాగే ఛానల్సే బయటికి తీసుకొచ్చాయి దాన్ని. కవితకు ఆ రోజే చిత్తశుద్ధి ఉంటే కనీసం అరెస్ట్ అయిన స్టేషన్లోకి వచ్చి ఇడిపించే ప్రయత్నం చేసేది కదా. కాబట్టి ఆమె డ్రామాలకి సంబంధించిన వ్యవహారాలు తప్ప ఏం లేదు. కోసం కవిత చేస్తున్న ఆవేదనలన్నీ కూడా అధికారం పోయిందనే ఆశ్రయకాలు తప్ప అలా నిజం లేదు. కవితమ్మ నువ్వు కనుక ఇట్లే మాట్లాడితే అదే నిరుద్యోగులతో ఏ అపాయింట్మెంట్ నువ్వు నిరాకరించావో అదే నిరుద్యోగులు మళ్ళీ నీకు కూడా బుద్ధి చెప్తారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు అది ట్రోలింగ్ అంటే కవిత రాసిన లెటరు అన్ని వాట్సాప్ గ్రూపుల్లో వ్యంగ్యంగా నవ్వులతోటి ట్రోలింగ్ అవుతుంది. నిబద్ధతతో పనిచేస్తే, నిజాయితీతో పనిచేస్తే శాశ్వతంగా నాయకులుగా మిగిలిపోతాం. కేవలం అధికారం కోసం పనిచేస్తే కాలగర్భంలో కలిసిపోతాం. ఆ సూక్తిని దయచేసి కవిత గారు నేర్చుకుంటే మంచిగుందని మేము భావిస్తున్నాం.
ఈ లోక్సభ ఎన్నికల్లో congress పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందండి?
మేము 17 సీట్లకు 17 సీట్లకు పోటీ చేస్తూ ఉన్నాం.
17 సీట్లు గెలవాలనే స్ట్రాటజీతో ముందుకు పోతా ఉన్నాం. అన్ని సీట్లను గెలవగలుగుతామన్న నమ్మకం మాకుంది. ఒక రెండు సీట్లు అటు ఇటు అయినా కూడా మేము మెజారిటీ కాదు, దాదాపుగా వన్ సైడ్ వార్ లాగానే ఎన్నికలు తీసుకుపోతాం నమ్మకంతో మేము ముందుకు పోతున్నాం.